Hi friends, welcome to the my channel. Khajuraho ఈ ప్రాంతం అందం, ఆనందము, ఎంతో అనుభూతిని ఇచ్చే ప్రదేశము. అలనాటి రాజులకు కొలమానంగా నిలిచిన కోటలు అయితే వారి యొక్క కళాభిరుచిని, ఆధ్యాత్మిక సంపదను నిర్వహించేది ఇక్కడ ఉన్న ఆలయాలు. అలాంటి ఆలయాలను ఒక సమూహంగా నిర్మించే పద్ధతి మనకు ప్రాచీన కాలంలో కనబడుతూ ఉంటుంది. అలా ఒకరి తర్వాత ఒకరుగా రాజులు ఆలయాలను నిర్మిస్తూ వెళ్ళిన ప్రదేశాలలో ఖజురహో కూడా ఒకటి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ప్రాచీనమైన చారిత్రక నిర్మాణాలన్నీ కూడా ఒక ఎత్తు, కానీ ఖజురహో ఒక్కటి మాత్రం ఒక ఎత్తు. ఛతర్పూర్ జిల్లా పరిధిలోని ఈ ప్రదేశము అనేక ఆలయాలతో విరాజిల్లుతున్నట్లుగా, ఎంతో అపూర్వమైన శిల్పాలన్నీ కూడా ఒకతోన కూర్చినట్లుగా మనకు కనబడుతూ ఉంటుంది. మనమంతా కూడా ఖజురహోలో అడుగుపెట్టిన తర్వాత శిల్పం లేని లోటు చూడడం మనకు అసాధ్యమే అవుతుంది. ఇక్కడ ఒక్కో ఆలయానికి ఒక్కో చరిత్ర దాగి ఉంది. ఇక్కడ ఒక్కో చరిత్రగా ఒక ఆలయం కనబడుతూ ఉంటుంది. ఈ రెండింటినీ కూడా విడదీసి చూడలేము, వాటి నుంచి విడిగానూ ఉండలేము. ఖజురహోలోని ఉన్న ఆలయాలు అన్నీ కూడా పది నుండి పన్నెండు శతాబ్ద మధ్య కాలంలో నిర్మించబడ్డాయి. చండేల రాజులు ఈ ఆలయాలను నిర్మిస్తూ వెళ్ళారు. చందేల రాజుల మూలపురుషుడు అయిన చంద్రవర్మ మొదలు ఆయన వారసులుగా సింహాసనాన్ని అధిష్ఠిస్తూ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఆలయాల నిర్మాణం చేస్తూ వెళ్ళడము విశేషము. అప్పట్లో ఈ ప్రదేశంలో ఎనభైకి పైగా ఆలయాలు ఉండేవట. వాటిలో ఇరవై ఐదు ఆలయాలు మాత్రమే రక్షించబడ్డాయి అన్న విషయము మనకు అర్థమవుతుంది. ఈ రాజులంతా కూడా తమకు ముందు ఉన్న ఆలయాల పవిత్రతను, శిల్పకళా వైభవాన్ని కాపాడుతూ రావడం విశేషము. తమ కాలం నాటి శిల్పకళా శైలిని కొత్తగా ఆవిష్కరించడము మరొక విశేషము. అలా వారి అంకిత భావానికి సాక్ష్యంగా నిలుస్తూ దేవి జగదాంబి ఆలయం కనబడుతూ ఉంటుంది. అయితే ఒకప్పుడు ఈ ప్రాంతమంతా కూడా ఖజూరా చెట్లతో నిండి ఉండడం వలన ఖజురహో అన్న పేరు వచ్చింది. అప్పట్లో ఈ పేరు ఖర్జూర వనము, ఖర్జూర వాటిక అన్న పదాలతో వాడబడింది. ఈ ప్రదేశం చందేల రాజుల బృందావనము. అలాంటి ఈ ప్రదేశంలో ప్రధానంగా వినిపించే పేరు యశోవర్మన్. చందేల రాజులలో యశోదవర్మన్ పేరుకి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఆయన లక్ష్మణ మందిరాన్ని నిర్మించగా ఆయన వారసులు అయిన దంగారాజు విశ్వనాథ ఆలయాలు నిర్మించారు. ఆయన వారసుడు అయిన గండరాజు చిత్రగుప్త శ్రీ జగదాంబి ఆలయాలు నిర్మించారు. అలా ఆ రాజు కాలం నుంచి శ్రీ జగదాంబి ఆలయము ఇక్కడ వెలుగొందుతూ ఉంది. ఖజురహోలో వైష్ణవ సంబంధము అయిన ఆలయాలు, శైవ సంబంధము అయిన ఆలయాలు మనకు కనబడుతూ ఉంటాయి. అలాగే శక్తి స్వరూపమైన అమ్మవారి ఆలయాలలో ఒకటిగా దేవి జగదాంబి ఆలయం విరాజిల్లుతూ ఉంది. కందారియా మహాదేవు మందిరము, వామన, బలరామ, ఆదినాథ, చతుర్భుజ కృష్ణ ఆలయాలలో తన ప్రత్యేకతను చాటుతూ జగదాంబి ఆలయం వెలసిల్లుతూ ఉంది. జగదాంబ, జగన్మాత, జగజ్జనని ఇవన్నీ కూడా ఆది పరాశక్తిని ఆత్మీయంగా పిలుచుకునే పేర్లే. ఆ తల్లి అనుగ్రహాన్ని కోరుతూ పాదాలను ఆశ్రయించే సమయంలో పలికే మమతలు నిండిన మంత్రాలే మానవుడిలో సర్వకార్యాలు నిర్వహించడానికి అవసరమైన శక్తి ఏదైతే ఏర్పడుతుందో ఆ శక్తియే అంబిక. ఈ సమస్త జగత్ అంతా కూడా నిండిన ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి స్వరూపమే అమ్మ. అలాంటి ఆ తల్లి కొలువైన ఈ క్షేత్రము అమ్మ మాటలాగా పలకరిస్తుంది. అలాంటి జగదాంబి ఆలయము కందారియా మహాదేవ మందిరానికి సంబంధించిన వేదికను పంచుకున్నట్లుగా కనబడుతూ ఉంటుంది. ఎత్తైన వేదిక పైన ఈ ఆలయం ఎంతో కుదురుగా కనబడుతూ ఉంటుంది. దూరం నుంచి చూస్తే ఈ ఆలయం ఒక కిరీటాన్ని పోలిందిగా ఉంటుంది. ఎంతో పొందికగా కనిపించే ఈ ఆలయాన్ని ప్రదక్షిణపూర్వకంగా చుట్టి రావడానికి ఎంతో సమయం పట్టదు అని అనుకుంటే పొరపాటే. ప్రదక్షిణ మార్గంలో ఈ ఆలయాన్ని తేలికగా చుట్టి రావడము అనుకున్నంత తేలిక అయితే కాదు. ఎందుకంటే మహాశిల్పులు తమ యొక్క ఉలితో చేసిన ఎన్నో విన్యాసాలు ఒకటి రెండు కాదు, తరతరాలుగా ఆ విన్యాసాల విశేషాలను అర్థం చేసుకోవడంలోనే చాలామంది పరిశోధకుల జీవితాలు గడిచిపోయాయి. కష్టాలన్నీ కూడా కళాత్మక దృష్టి ఉన్నవారికి అన్నట్లుగా అలాంటి కళారాధకులకు ఇక్కడ పెద్ద పరీక్షనే ఎదురవుతుంది. అడుగులు తీసి అడుగు వేస్తూ వెళ్ళడానికి, వరుసలుగా ఉన్న శిల్పాలను చూపులతో దాటుకుంటూ వెళ్ళడానికి ఎన్నో అనుభూతులు మనకు అడ్డు వస్తూ ఉంటాయి. ఆలయ గోడలపైన, స్తంభాలపైన, విమాన గోపురాలపైన ఇలా ఎక్కడ చూసినా కానీ ఎంతో మనోహరమైన శిల్పాలన్నీ కూడా కలిసి మాట్లాడుకుంటున్నట్టుగా కనబడుతూ ఉంటాయి. ఆ శిల్పాలను వదిలి రాలేని మన చూపులు మన కాలవేళ పడుతూ ఉంటాయి. అప్పట్లో రాజులు తమ కోటలలో బాల్కనీలకు ఎక్కువగా ప్రాధాన్యతని ఇవ్వడము మనకు కనబడుతూ ఉంటుంది. అక్కడి నుంచి వారు ప్రకృతిని ఆస్వాదించడానికి ఇష్టపడుతూ ఉండేవాళ్ళు. అలాంటి ఒక నిర్మాణ శైలిని వాళ్ళు ఆలయాలకు కూడా జోడించడము మన ఖజురహోలో కనబడుతూ ఉంటుంది. బాల్కనీల వరకు వారు ప్రత్యేకమైన నగిషీలతో తీర్చిదిద్దడము మనకు కనబడుతూ ఉంటుంది. మనం ఇక్కడ ఒకటి రెండు శిల్పాలను అయితే కళ్ళు పక్కకు తిప్పి చూడవచ్చు. కొన్ని శిల్పాలు అయితే తల పైకి ఎత్తి చూడవచ్చు. కానీ ఇక్కడ వర్షంలో వడగండ్లు పడుతూ ఉన్నట్లుగా ఈ మందిరాలపై నుంచి శిల్పాలు జారుతున్నాయేమో అన్నట్లుగా అనబడుతూ ఉంటుంది. శిల్పాలన్నీ కూడా కలిసి ఆలయ గోడలపైన ఏదో మాయ చేస్తున్నట్లుగా అనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయ ముఖమండపం నుంచి విమాన గోపురాన్ని చుడుతూ వెళ్ళే గోడలను చూస్తూ ఉంటే ఇక్కడ ఏదో అద్భుతం జరుగుతూ ఉంది, అది ఏమిటి అన్నది మాత్రమే మనకు అర్థం కావడం లేదేమో అని అనిపిస్తుంది. మూడు వరుసల్లో శిల్పాలన్నీ కూడా ముందుకు జరుగుతూ పోతున్నాయేమో అనిపిస్తుంది. కొన్ని శిల్పాలను మందిరంలో అమర్చినట్లుగా, మరికొన్ని శిల్పాలను పీఠంపై నిలబడినట్లుగా కనబడుతుంది. కొన్ని చోట్ల కింది నుంచి పై వరకు ఒకే రకమైన శిల్పాలను అమర్చడం మనకు కనబడుతుంది. అలా ఇక్కడ నాగదేవతల ప్రతిమలను కూడా మనం చూడవచ్చు. వివిధ రకాల భంగిమలలో వివిధ దేవీ దేవతల శిల్పాలు, వివిధ రకాల భంగిమలు మన కళ్ళతో కోలాటాన్ని ఆడిస్తాయి. ఇక ఈ ఆలయ విమాన నిర్మాణం విషయానికి వస్తే అదొక చిత్రంగానే చూడాలి. విమాన గోపురాన్ని పోలిన నమూనాలు అన్నీ కూడా అసలు విమాన గోపురాన్ని పైకి ఎత్తుతున్నట్లుగా కనబడుతూ ఉంటాయి. ఒకరి భుజాలపైకి ఒకరు ఎక్కుతూ లక్ష్య సాధన దిశగా అందరికంటే కూడా పైకి వెళ్ళడము అనే క్రీడ మనకు ఉత్సవాల్లో బాగా కనబడుతూ ఉంటుంది. అలా విమాన గోపుర నమూనాలు అన్నీ కూడా కలిసి అసలైన విమాన గోపురాన్ని పైన నిలబెడుతున్నట్లుగా కనబడుతూ ఉంటాయి. వందల సంవత్సరాల క్రితం మలిచిన శిల్పాలను మనం చూస్తూ ఉన్నాము అన్న ఆలోచన కలిగినప్పుడు మనకు ఎంతగానో ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే వీటిని ఈ మధ్యకాలంలో ఆవిష్కరించారు అన్నంత కొత్తగా ఉంటాయి. ప్రతి శిల్పాన్ని కూడా విడివిడిగా చూసినప్పుడు, అన్నిటినీ కూడా కలిపి చూసినప్పుడు కలిగే అనుభూతి వేరుగా ఉంటుంది. జగదాంబి ఆలయాన్ని అతుక్కుపోయి కనిపించే ప్రతి శిల్పాన్ని కూడా పలకరిస్తూ ప్రదక్షిణ మార్గంలో అరగంటకు ఒక అడుగు వేస్తూ ముఖమండపం చెంతకు చేరుకునేసరికి చాలా సమయమే పడుతుంది. వేదిక దగ్గర నుంచి ముఖమండపం వరకు కూడా వేదిక ద్వారా వెళ్ళవలసిందే. ముఖమండపం చాలా చిన్నగా అనిపిస్తుంది. మధ్య మండపంలోనికి అడుగు పెట్టగానే ఎదురుగా అమ్మవారు గర్భాలయంలో కనబడుతూనే ఉంటారు. గర్భాలయం ముందున్న మండపంలోని స్తంభాలపైన పెద్దగా శిల్పకళ అయితే కనబడదు. కేవలం నగిషీలతోన మాత్రమే తీర్చిదిద్దారు. చుట్టూ గోడలపైన ఉన్న శిల్పాలు మాత్రము కండ్లను ఎంతగానో విశాలం చేస్తాయి. ప్రధాన మండపంలోని స్తంభాల చుట్టూ సూక్ష్మ శిల్పాలు కనబడవు. అయితే వీటిలో చాలా వరకు మతపరమైన దాడిలో చాలా వరకు కూడా శిథిలమైపోయాయి. ఈ ఆలయంలోని శిల్పకళ అంతా కూడా ఒక ఎత్తు అయితే జగదాంబ అమ్మవారి గర్భాలయ ముఖద్వారానికి ఇరువైపుల గల శిల్పకళ, ముఖద్వారం పై భాగాన కళ శిల్పకళ మరొక అద్భుతమనే చెప్పాలి. అటు అమ్మవారిని చూడాలా, ఇటు ఈ శిల్పకళను చూడాలా అన్నది ఎవరికీ అర్థం కాదు. చందేల రాజవంశీకులు ఎంతోమంది జగదాంబ అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించారు. అమ్మవారు సర్వమంగళం కనుక ఆనాటి రాణులు వారి పరివారం అంతా కూడా ఇక్కడి అమ్మవారిని పూజించి ఉంటారు. అలాంటి ఆ తల్లి ముందు నిల్చున్నప్పుడు కలిగే ఆనందం వేరు. ఇక్కడ ప్రతి ఏటా కూడా దసరా నవరాత్రి ఉత్సవాలను ఇక్కడ ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఇక్కడ ప్రత్యేకమైన కళాత్మకాలను నిర్వహిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఖజురహో ప్రాంతాన్ని సందర్శించే యాత్రికుల సంఖ్య ఎంతో ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మన దేశ చరిత్ర అంతా కూడా ప్రవహిస్తూ ఉంటుంది. శిల్పకళా వైభవం ఎంతగానో ప్రసురిస్తూ ఉంటుంది. అలాంటి ఈ క్షేత్రంలో గడిపిన ప్రతి క్షణం కూడా గతానంతా కూడా మధురంగా మారుస్తుంది. అయితే ఈ ఖజురహో ప్రాంతాన్ని చేరుకోవడానికి రోడ్డు, రైలు, విమాన మార్గాలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఖజురహో రైల్వే స్టేషన్ నుంచి, విమానాశ్రయం నుంచి స్థానిక వాహనాలలో ఈ జగదాంబిక దివ్యక్షేత్రానికి చేరుకోవచ్చు. ఇవి ఖజురహోలో ఉన్న శ్రీ జగదాంబిక అమ్మవారి ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.